కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేస్తారు కదా, అది కంప్లీట్లీ మా వాళ్ళే సెలెక్ట్ చేస్తారా? చాలా వరకు అపోహ ఉంది బయట రికమెండేషన్స్ ఉంటాయని, లేకపోతే జ- ఒక ఒక ఎపిసోడ్స్లో కొన్ని సీజన్స్లో.
మా టీవీ రికమెండేషన్ ఏమి ఉండదు, సజెషన్ ఉంటుంది. Recommendation is different, suggestion is different. Recommendation అంటే ఖచ్చితంగా వీడిని పెట్టండి అని రికమెండ్ చేయటం అంటారు. అప్పుడు వాళ్ళు పెట్టడానికి అది కూడా సజెషన్ టైపే, రికమెండేషన్ కూడా. బట్ కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు నాకు నన్ను అడిగి బిగ్ బాస్ లాస్ట్ టైం నన్ను సిక్స్లో అడిగారు రికమెండేషన్ అన్ అనగానే, if you know someone who is interested to Bigg Boss, being a Bigg Boss lover, నీ వరకు ఎవరైనా నిన్ను అప్రోచ్ అయితే నువ్వు మాకు చెప్పు సన్నీ, వాళ్ళ వర్త్ నువ్వు కనుక్కొని మాకు చెప్పు, తర్వాత మేము తీసుకోవడం తీసుకోపోవడం వాళ్ళ బాధ్యత అది.
Yeah
నేను చెప్తాను, వేరే కంటెస్టెంట్స్ చెప్తారు, వేరే వాళ్ళు చెప్తారు, కామన్ పీపుల్ చెప్తారు, పొలిటీషియన్స్ చెప్తారు, కానీ తీసుకోవడం Bigg Boss final decision.
okay
So suggestion మేము ఇస్తాము. సో నేను కొంతమంది సజెషన్ ఇచ్చాను, అందులో కొంతమంది సెలెక్ట్ అయ్యారు, కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు. That's it, అంతే. రికమెండేషన్ అనేది they don't care.
yeah yeah
వాళ్ళకి ఏంటంటే మీరు చూస్తే ఇప్పుడు సీజన్ సెవెన్ చూశారు, కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు నిజంగా జెన్యున్గా కష్టపడి వాళ్ళకి వాళ్ళు సాధించుకొని వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. But I really respect them, అంటే అంత ఇష్టం చూపించి రావడం అనేది. అండ్ ఇక్కడ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు బిగ్ బాస్ని, వాళ్ళ ఇష్టం, బిగ్ బాస్ ఇష్టం తీసుకోవడం తీసుకోకపోవడం. ఎవరు ఊహించారా? కొంతమంది ఊహించని వాళ్ళు కూడా వచ్చారు కదా అంటున్నాను నేను. That is true, అలా జరుగుతుంది అంతే. Everybody have an opportunity, time, patience, అంతే.
ఈ సీజన్ సెవెన్ ఏదైతే అందరూ ఎంగేజింగ్గా చూస్తున్నారు, కానీ ఒక్కటి మాత్రం అందరూ అంటున్నారు, ఫైవ్ వీక్స్ తర్వాత రా వచ్చిన వాళ్ళు వాళ్ళు అంటే ఆల్మోస్ట్ ఆట చూసేసి స్ట్రాటజీ బిల్డ్ చేసుకొని ఈ సీజన్ వాతావరణం అంతా తెలిసిపోయి రావడం అన్నది చాలామంది
అట్లంటే సెకండ్ సీజన్ వాళ్ళకి అన్నీ తెలిసిపోవాలి జెన్యున్గా మాట్లాడితే. ఈ సీజన్ వాళ్ళు ఎందుకు బ్లేమ్ చేయడం
ప్రతి ప్రతి సీజన్కి ఒక నేచర్ ఉంది కదా,
అంటే నేచర్ ఏం లేదు, ఉల్టా పుల్టా is nothing but a concept, but everything is same. అన్నీ
బట్ వర్త్ కూడా తెలుస్తుంది కదా, ఎవరెవరు ఉన్నారు లోపల అని. ఫస్ట్ వచ్చే వాళ్ళకి అసలు ఎవరు ఎవరు వస్తున్నారో తెలియదు కదా.
అట్లా కాదు నేను అనేది, గేమ్ తెలుస్తుంది కదా, గేమ్ అయితే తెలుస్తుంది కదా. ఎవరు మనకు అనుకుంటాం, మనకి అందరూ స్టడీ చేసి వచ్చారు, అందరూ ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు, అందరూ ఫుల్ ఇది ప్రిపరేషన్ అనేది సీజన్ టూ నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
ఫస్ట్ సీజన్ వాళ్ళకి సెల్యూట్ కొట్టాలి యాక్చువల్లీ, వాళ్ళు జీరో నాలెడ్జ్తో పోతారు. అఫ్కోర్స్ అప్పటికి బాలీవుడ్లో అవన్నీ ఉన్నాయి కానీ, బట్ వాళ్ళు చాలా మనకు కూడా కొత్త, వాళ్ళకి కొత్త, హౌస్ కొత్త, అంబియన్స్ కొత్త, చూసేది కొత్త.
యా
అప్పటికు ఇంకా most you know young tiger N T R, వాళ్ళకి ఇంకా హడలు ఉంటుండే.
అవును.
సో అట్లాంటి సిచ్యువేషన్లో I don't know how they faced it, but genuinely the other seasons learned little bit from one అని అయితే చెప్తాను నేను. అక్కడి నుంచి స్టార్ట్ అయిన కెరియర్ ఎవ్రీ సీజన్ ఒక్కొక్కడికి లెర్నింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి సెకండ్, సెకండ్ ఫస్ట్ నుంచి థర్డ్కి, థర్డ్ వన్ టూ త్రీ నుంచి ఫోర్త్కి, ఫోర్ నుంచి ఫైవ్కి, అలా ఎవ్రీ సీజన్ నుంచి ఎంతో కొంత గ్రాబింగ్ అయితే ఉంటుందని నా ఫీలింగ్.
మీ సీజన్‌లో ఇప్పుడు కూడా అన్ని సీజన్‌లో మాక్సిమం గమనించేది ఏంటంటే ఇద్దరు ముగ్గురు యునైట్ అయిపోయి ఉంటారనమాట. అంటే లాస్ట్ వరకు యునైట్ అయిపోయి ఉంటారు.
తెలియదు మీకు అది యునైట్ అవుతారో లేదో తెలియదు.
గ్రూప్ గ్రూప్‌గా ఆడుతున్నట్టు అనిపిస్తుంటది కదా! బట్ టువర్డ్స్ the end ఎవరో ఒకరే నిలబడాలి. వాళ్ళు వాళ్ళ ముగ్గురులోనే టై వస్తే వాళ్ళు ఇలా
అది అందరూ అడిగే క్వశ్చనే. కాకపోతే ఏంటంటే ఇక్కడ simple funda, like if I like someone, నేను వాళ్ళకి దూరంగా ఉండలేను హౌస్లో ఉండి, వాళ్ళతోనే ఉండాల్సి వస్తుంది. మీకు తెలియదు అది, మేము ఎందుకు ఉంటామో మీకు తెలియదు. నేను అదే చెప్తాను, ఇంట్లో కూర్చో, లాక్ వేసుకో, లాక్ బయట ఇసిరాయి, ఓ పది మంది ఫ్రెండ్స్ని పెట్టుకొని లాక్ బయట ఇసిరాయి, ఫోన్ వాడకు, టీవీ చూడకు.
హ్మ్.
ఓకే, సింపుల్.
హ్మ్.
నేను ఎగ్జాంపుల్ ఇస్తా. నీకు దమ్ముండి నిజంగా టైం ఉండి నువ్వు లైఫ్ బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే చి- ఇల్లు చిన్నగా ఇద్దని ఫీల్ అయితే ఫామ్ హౌస్కి వెళ్ళు, లేదంటే దాని గెస్ట్ హౌస్ రెంట్ తీసుకో, ఫ్రెండ్స్ని తీసుకొని ఆ హౌస్లో నుంచి బయటికి వెళ్ళకు, లాక్ బయట పడేసాయి, ఫోన్లు కూడా బయట పడేసాయి, టీవీలు వాడకు, మీకు మీరే టాస్క్లు పెట్టుకొని ఓ ట్వంటీ డేస్ ఉండండి, లేదా ఓ టెన్ డేస్ ఉండండి, ఏ కమ్యూనికేషన్ లేకుండా ఓ టెన్ డేస్ ఉండండి.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ మీకు తెలుస్తుంది మీరు ఎవరితో ఎక్కువ కనెక్ట్ అవుతారు. నా ఫ్రెండ్స్
ఈ సీజన్‌లో మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యారా? ఎళ్ళేటప్పుడు మీరు విన్నర్ కాబట్టి ఎట్లా ఉండాలి? ఏం చేయాలి అని?
చాలామంది అయ్యారు.
ఓహ్! ఓకే.
నేను అదే చెప్పే వాళ్ళకి, మీరు పిఆర్ పెట్టుకో.
<chuckles> హ్మ్.
ఇవాళ పిఆర్ అనేది మేజర్ పార్ట్ పే చేస్తుంది కదా అందరికీ, నువ్వు పిఆర్ పెట్టుకో.
ఎవరు అడిగారు?
ఎవరో అడిగారు, పేరు ఎందుకులేండి పాపం, I should not, I don't want to tell their name.
అహా! సజెషన్స్ అడగడం తప్పులేదు కదా!
అందు ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అడిగారు
ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు.
లోపల ఉన్న వాళ్ళు అడిగారు.
హుహు.
కానీ నేను వాళ్ళందరికీ చెప్పింది ఒకటే ఒక మాట, మీరు ప్రజలు చూస్తారనేది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, అదైతే ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మీకు ఏమనిపిస్తే అది జెన్యున్గా ఉండండి, దాచిపెట్టకండి, నటించకండి, ఫేక్ ఉండకండి. ఎంత నువ్వైతే అంతే ఉండు.
హ్మ్.
నువ్వు నటించాలి, మంచోడ్లాగా ఉండాలి, లేదా నేను టాస్కుల్లో గుడ్ అయిపోవాలి, లేదంటే పది మంది చూస్తున్నారని చెప్పి నేను అరిచేయాలి, తుఫాన్లాగా దూకేయాలి, ఇవన్నీ వద్దు.
హ్మ్. హ్మ్.
కామ్గా ప్రశాంతంగా ఒకటే ఒకటి, నువ్వు నువ్వులా ఉండి ప్రజెంటబుల్గా ఉండు చాలు, అంతే. ఇంకా మిగతా ఏం చేయాల్సిన అవసరం. పిఆర్ తొక్క తోటకూర వరస్ట్ నాలెడ్జ్ ఇదంతా.
యాహ్!
పిఆర్ అనేది నా దృష్టిలో ఓటింగ్ వాళ్ళు డబ్బులు ఇస్తే వేస్తారు, గుడ్డు ఇస్తారు, ఇవన్నీ ఫాల్తూ ముచ్చట్లు. కానీ జెన్యున్గా జనాలు పవర్ చూసుకుంటే పిఆర్ కూడా పనికిరాడు. జనాలు కనుక కరెక్ట్గా తలుచుకుంటే పిఆర్ పనికిరాడు.
హ్మ్.
ఎందుకంటే the positivity ఒక్కసారి నీకు వచ్చిందనుకో, వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, మధ్య పిఆర్కి ఎక్కువ పెట్టేసి వెళ్ళారని అదే వద్దని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, వేస్ట్ ఆఫ్.
హ్మ్. వచ్చే దాంట్లో సగం ఇక్కడే ఖర్చు పెట్టి ఎళ్తున్నారా?
ఎందుకు ఆడ డబ్బులు వస్తాయి, ఎంత ఒక లక్ష ఎంత వస్తాయి, ఆడికి మళ్ళీ డబ్బులు తీసుకెళ్ళి పిఆర్కి పెట్టేసి సినిమా ఇప్పుడు మాకంటే తప్పదు, సినిమా వాళ్ళకు తప్పదు.
హ్మ్.
షోలో జెన్యున్గా జనాలు చూసి ఫ్రీగా వాళ్ళు ఒక దగ్గర ఆడియన్స్ స్టిక్ అయ్యి నేను సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
కానీ ఇప్పటికీ కొంతమంది పిఆర్ ఎందుకు తీసుకుంటున్నారంటే జస్ట్ because of pushing అంతే.
బట్ పిఆర్ అనేది జస్ట్ సపోర్ట్, దాని మించి ఏం లేదు. నా ఒపీనియన్ ఇది. అందరూ ఆ, నా ఒపీనియన్ యాక్సెప్ట్ చేయాలని లేదు. పిఆర్లు అందరికీ ఇప్పుడు మళ్ళీ నేను యాంటీ అవుతా. But P R is nothing but you know the different thing.
But ఆ పిఆర్ని ఎవరు కావాలి పెట్టుకున్నందువల్ల అక్కడ కైండ్ ఆఫ్ అంటే అన్హెల్దీ ఎన్వైర్న్మెంట్ వచ్చేస్తుంది.
జెన్యున్గా ఉంటే జనాలకి
అబ్యూజింగ్ నేచర్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మీ వాడు ఇంత
అది తప్పు అని మనం చెప్పలేము. కొట్టుకుంటారు, ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఫైట్ ఉంటుంది. ఆడు వేస్ట్ ఫెలో అని వీడిని వాడు అనటం, నేను వేస్ట్ ఫెలో నాకు వచ్చాయి. జెన్యున్గా నన్ను మస్తు వంద మంది తిట్టారు.
ఉమ్.
ఆ, నన్ను అయితే ఎక్కువ మంది తిట్టినే ఉన్నాయి, అమ్మ బూతులు తిట్టేశారు.
ఉమ్.
అవి పట్టించుకోకరా అని చెప్తూ ఉంటా. మా పిఆర్ చెప్ ఒక మాట చెప్పా, అరే నువ్వు రిటర్న్ కౌంటర్ ఎప్పుడు ఇవ్వకు, ఆడు మా మీద రాయేసాడు, మనం వాడి మీద తిరిగి రాయేద్దాం, అయ్యొద్దు, వెయ్యని ఎన్ని రోజులు వేస్తారో వెయ్యని వదిలేయమని చెప్పి చెప్పి వెళ్ళిపోయాను నేను.
ఉమ్.
అలాంటిది ఇక్కడ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, మా ఫ్యాన్ అంటావు అని చెప్పి ఇక్కడ కామెంట్స్, వీళ్ళ ఫ్యాన్ ఈ ఫ్యాన్ అంటావు అని చెప్పి ఇక్కడ వీళ్ళ ఫ్యాన్, వీళ్ళు బాగానే ఉంటారు.
ఉమ్.
ఎవడైతే లోపల నాలాంటోడు వాడు వీడు వీళ్ళు బాగానే ఉంటారు, మీకే ప్రాబ్లం అది.
యా. అంతే, కరెక్ట్.
మీరు మీరు కొట్టుకొని వాడు నీకు తెలీదు, నువ్వు వాడికి తెలీదు, ఒకటి కోసం ఇట్లా కొడతాం కదా. కొట్టినప్పుడు ఏమైపోతుందంటే వద్దనే చెప్తా, లవ్ చేయడాలి ఏముంటుంది ప్రాబ్లం ఏముంది, నీకు నచ్చలేదు వదిలే, నచ్చితే సపోర్ట్. కానీ నెగిటివిటీ బాగా పెరిగిపోయింది కదా ఇప్పుడు, ఎయిటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది.
యా యా ఇప్పుడు
సంబంధం లేని వీడియోకి కూడా వాడు ఒక కామెంట్ పెడతాడు, ఒక మంచి వీడియోకి కూడా కింద కామెంట్ ఉంటుంది, ఎందుకంటే నువ్వు కనపడవు కదా.
ఎగ్జాక్ట్లీ. యా.